కర్ణాటక బార్డర్ అన్నమయ్య జిల్లా రామసముద్రం విచ్చలవిడిగా అక్రమ కర్ణాటక మద్యం ఇసుక మాఫియా పట్టించుకుని అధికారులు. అన్నమయ్య జిల్లా రామసముద్రం మండల హెడ్ క్వార్టర్ ఆంధ్ర కర్ణాటక సరిహద్దు కావడం మద్యం మాఫియా ఇసుక మాఫియాదారులకు అడ్డు అదుపు లేకుండా పోయింది. బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న కొంతమంది కర్ణాటక మద్యం తెచ్చి విచ్చలవిడిగా అమ్మి సొమ్ము చేసుకుంటున్న చోద్యం చూస్తున్న అధికారులు. అదేవిధంగా రాజకీయ నాయకుల అండదండలతో ఇసుక బకాసర్లు ఆంధ్రప్రదేశ్ నుంచి కర్ణాటకకు ఇసుక చేరవేయడానికి రామసముద్రం కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. లక్షల్లో సంపాదన చేస్తున్న ఇసుక మాఫియాని చూసి చూడనట్టు ఉంటున్న రెవెన్యూ అధికారులు ఎన్ని చట్టాలు పెట్టినా ఇసుక మాఫియాను ఆపలేకపోతున్న అధికారులంటూ ప్రజలు ఆవేదన. ఇలాంటి అక్రమ కర్ణాటక మద్యం మాఫియా అక్రమ రవాణా ఇసుక మాఫియాలపై చర్యలు తీసుకోకపోవడం వెనుక ఉన్న అంతర్యం ఏంటి? ప్రభుత్వ అధికారులకు అందుతున్న ముడుపులే కారణమంటున్న రామసముద్రం ప్రజానికం.
ఆధారమును AV ఛానల్ రామసముద్రం రిపోర్టర్ను. అన్నమయ్య జిల్లా రామసముద్రం మండలంలోని ప్రజలు కర్ణాటక నుంచి అక్రమంగా మద్యం తరలిస్తున్నారని, మద్యం షాపులు, బెల్ట్ షాపుల వారు కూడా తెచ్చుకొని అమ్ముకుంటున్నారని, దీనివల్ల అమ్ముకొని జోబులు నింపుకుంటున్నారని అధికారులు కూడా చూసి చూడనట్టు నిద్ర వ్యవస్థలో ఉన్నారు. ప్రజలు వాపోవడంతో ఈ దినం నేను కర్ణాటక బార్డరు 5 కిలోమీటర్లు, ఆంధ్రాకి కర్ణాటక బార్డర్ 5 కిలోమీటర్లు రోడ్లోనే బార్డర్లోనే ఇక్కడ బార్డర్కి చేరుకున్నాను. ఇక్కడ చాలామంది ప్రజలు ఉన్నారు. వాళ్ళని కూడా ఈ విషయంపై అడిగి తెలుసుకుందాం. మునుస్వామి, కొత్తూరు.
కొత్తూరు సార్.
ఈ కర్ణాటక నుంచి, కర్ణాటక ఇది ఏ ఊరు వస్తుంది? ఇక్కడ ఎన్ని కిలోమీటర్లు వస్తుంది బార్డర్?
సార్ సోమాలపల్లి వస్తుంది సార్. 4 కిలోమీటర్లు వస్తుంది సార్.
ఇక్కడ నుంచి కేంద్రంగా చేసుకొని, సోమాదనపల్లిని కేంద్రంగా చేసుకొని అక్రమ మద్యము జోరుగా వ్యాపారస్తులు తోలుతున్నారని తెలిసింది. నీకేమన్నా తెలుసా?
అవును అవును తెలుసు సార్. జరిగింది అప్పుడప్పుడు చూస్తూ ఉంటాం మేము కూడా, పడుతూనే ఉంటాం.
ఈ మధ్య ఇటీవల మద్యం బాగా సేవించి ఇక్కడ కూడా ఏదో చిన్న యాక్సిడెంట్ జరిగిందని తెలిసింది.
అవునండి, ఒక ఆయన ఏడే చనిపోయినారు సార్ మొన్న 20 రోజులు అవుతుంది సార్.
ఎన్ని రోజులైంది? చూశారు కదా, రైతు కూడా చెప్తున్నాడు ఇక్కడ నుంచి దగ్గర కావడంతో, ఇక్కడ 5 కిలోమీటర్ల దూరంతో ఉండడంతో మద్యము వ్యాపారస్తులు సరఫరా చేసుకొని అమ్ముకొని ప్రజలు దీనివల్ల నష్టపోతున్నారని రైతు కూడా చెప్పడం జరిగింది. అధికారులు కూడా చూస్తున్నట్టు నిద్ర వ్యవస్థలో ఉన్నారని, దీనివల్ల అధికారులు కొంచెం మేలుకోవాలని కూడా ప్రజలు వాపోవడమే కాకుండా రైతులు కూడా తెలియజేస్తున్నారు.
అవును సార్.
అధికారులు పట్టించుకోలేదా?
అధికారులు పట్టించుకోలేదు సార్.
ఆంధ్రాలో ఇప్పుడు ఉండేది టాక్ అందరికీ తెలుసు. ఆంధ్రాలో ముందు అంత కరెక్ట్గా లేదు, కర్ణాటకలో అంత ఎంతో బాగుంటుంది. ఇంకొకటి రేటును కొంచెం పర్వాలేదు, అందుకని అందరూ కర్ణాటకకు వస్తారు. ఇప్పుడేమో వస్తే మీ తాకరి పోతే ఎట్లుంటే పర్వాలే, దాన్ని ఎత్తుకొని ఎత్తుకొని పోయి అది తప్పు కదా. దానికి ఎవరో ఉండే డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలా, బార్డర్ డిపార్ట్మెంట్ వాళ్ళు.
అంటే మామూలుగా ఇసుక కూడా తరలిస్తారని వాస్తవంగా వచ్చింది మాకు.
కరెక్ట్గా
ఇసుక కూడా
ఇసుక ఏమైనా తరలిస్తున్నారా?
ఇదంతా ఏం లేదు, కన్స్ట్రక్షన్ కి మామూలు పోయేది క్వారీలోనే అమౌంట్ ఇచ్చేది, బిల్లు కూడా ఉంది.
ఇది ఇసుక కాదులే, మద్యం తరలిస్తున్నది వాస్తవము.
అది ఇప్పుడు నడిచేపోయింది, నడిచేవన్నీ నడుస్తూ ఉన్నాయి, కానీ బార్డర్లో అంత అధికారంలో స్పందిస్తూ ఉండలేదు ఏమిటి.
చూశారు కదా చూశారు కదా, ఇప్పుడు ఇట్లా రోడ్డు పైన రామసముద్రం నుంచి ఇట్లా కర్ణాటకకి రోడ్డు పైన వెళుతున్న ఒక ట్రాక్టర్ డ్రైవర్ను కూడా మనము మాట్లాడడం జరిగింది. ఆయన కూడా అప్పుడప్పుడు మందు తరలిస్తూ ఉండడం, నాకు కూడా తరచిపడడం అని చెప్తున్నాడు. దీనివల్ల ప్రమాదవశాత్తు ఇటీవల ఇక్కడ మన ఒక యాక్సిడెంట్ కూడా జరిగి ఒక ఆయన మృతి చెందాడని కూడా అప్పుడే చెప్పిన రైతు కూడా తెలపడం జరిగింది. దీంట్లో ఇప్పటికైనా అధికారులు మేలుకొని ఇలాంటి పరిస్థితి పునరావృతం కాకుండా చూసుకోవాలని కూడా తెలియజేయడం జరిగింది.